Hyderabad హెచ్ఐసిసిలో ఏర్పాటు చేసిన క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ కార్యక్రమంలో తెలంగాణ deputy cm bhatti vikramarka మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
మెగావాట్స్ మీరు renewable energy additional capacity build production capacity sir.
వాటిలో కొన్ని మేము ఆల్రెడీ రామగుండం సంబంధించి ఒకటి థర్మల్ పవర్ ప్లాంట్ చెప్పేశాను నేను ఇంతకుముందు గతంలో. Today the stakeholders meeting is exclusive only for the renewable energy కాబట్టి I'm trying to give that information. Even thermal also there are some plans, of course, yes.
Deputy CM గారు, ఇప్పుడు డిస్కంలు మొత్తం 62,000 కోట్ల నష్టాల్లో ఉన్నాయి. మీరు కొత్తగా ఏఆర్ఆర్ దాఖలు చేయబోతున్నారా? ఒకవేళ కరెంట్ ఛార్జీలు ఏమైనా సవరించే అవకాశం ఉందా?
కరెంట్ ఛార్జీలు సంబంధించి ఆల్రెడీ మేము చెప్పాం, పెంచట్లేదు ఈ సంవత్సరం.
సార్, ఈ యాసంగిలో ఎక్కువ డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి అత్యధికంగా వరి సాగు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎంత డిమాండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఈ డిమాండ్ ఎంతున్నా కానీ దాన్ని సరిపోయేంత పవర్ సప్లై చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం గేరపై ఉంది. Not an at all an issue.
Sir, renewable ఎనర్జీలో 20,000 మెగావాట్స్ మీరు చేస్తున్నారు కదా సార్. దీంట్లో ప్రభుత్వ రంగం నుంచి ఏదైనా ఆలోచన ఉందా సార్? మన జెన్కో నుంచి కానీ లేకపోతే ఎంత తేవాలి ఏంటి?
Of course, yes. స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా మేము కొన్ని చోట్ల where all it is feasible మేము జెన్కో నుంచి you all aware thermal power projects కానీ హైడల్ పవర్ ప్రాజెక్ట్స్ కానీ ఎక్స్పర్టైజ్ ఉంది. దీంట్లో కూడా డెఫినెట్గా కొన్ని చోట్ల స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా తీసుకుని చేస్తారు.
స్టేట్ గవర్నమెంట్ కెపాసిటీ ఎంత సార్? జెన్కో కెపాసిటీ ఎంత?
యాజ్ ఆఫ్ now
దాని వాటా ఎంత ఉండొచ్చు?
దేంట్లో
20,000 మెగావాట్లు.
సి అది ఇప్పుడే చెప్పలేం కదా.
అంటే మన ప్రభుత్వ రంగాన్ని కదా sir.
That's what I'm saying, ఇప్పుడే చెప్పలేం కదా. ఇక్కడ ఒక్కడే కాదు, ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఈవెన్ స్టేట్లోనే కాకుండా బయట కూడా ఎక్కడైనా అవకాశాలు ఉంటే, బయట రాష్ట్రాల్లో కూడా అవకాశాలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలతో కూడా జేవీ చేసుకొని పవర్ని ప్రొడక్షన్ను చేసుకోవటానికి కూడా సిద్ధంగా ఆలోచన చేస్తూ ఉంది.
సార్, ఈ డైరెక్ట్
ఉదాహరణకి రాజస్థాన్ లాంటి state has come forward to have a JV with us. అట్లాగే కొన్ని హిమాచల్ ప్రదేశ్ లాంటి దాంట్లో హైడల్ పవర్ ప్రాజెక్ట్ సంబంధించి అవకాశాలు ఉంటే దాన్ని కూడా స్టడీ చేయమని చెప్పాము. అట్లాగే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించి కొత్తగా చాలామంది యంగ్స్టర్స్ విత్ their innovative ఐడియాస్తో they are coming forward. So startups కూడా ఎంకరేజ్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. కొద్ది రోజుల్లో దాని మీద కూడా డెసిషన్, పాలసీ డెసిషన్ తీసుకొని స్టార్టప్స్ సంబంధించి కొంత అమౌంట్ కూడా వాళ్ళు పెట్టేసి ఎంకరేజ్ చేయాలని అనుకుంటున్నాం.
Sir, it required lot of land to set up big solar plant.
Of course, yes.
Is it viable for Telangana? Because Land prices are very high in Telangana.
Yes, viable అంటే ఎక్కడెక్కడైతే ల్యాండ్స్ ఆ తక్కువ ధరలో దొరికితే అక్కడ చేసుకుంటే వయబిలిటీ ఉంటుంది. నీకు బంజారాహిల్స్ హైదరాబాద్ చుట్టూ అంటే అది వయబిలిటీ కాదు అమ్మా.
Did you find any locations, sir? Did you find any locations?
That they will study it
డైరెక్టర్ల నియామకం ఎప్పుడు చేయబోతున్నారు sir?
very soon.
అంటే 1 year అయిపోయింది కదా sir.
It's already in the process. It's already in the process.
Sir, Singareni government organisation, Genco parallel government organisation. Singareni ఉన్న రెన్యూబుల్లో 5600 megawatts plan చెప్తున్నారు, స్టోరేజ్ చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు. మరి జెన్కో ఎందుకు 10 ఇయర్స్ నుంచి రెన్యూబుల్లో కనీసం 1% కూడా గ్రోత్ లేదు?
See, 10 years మీ అందరూ తెలిసిందే, గత ప్రభుత్వ హయాంలో 10 సంవత్సరాల్లో there is no energy policy at all. వాళ్ళు ఏం చేయలేకపోయారు కాబట్టి ఈ పరిస్థితి ఉంది. సో దాన్నే ఇంకా చూసుకుంటూ మేము ఉండలేం కదా. We have to plan for the state and we are going ahead. Thank you అమ్మా, బాయ్.
Genco hydel power plant పరిస్థితి అట్లనే ఉంది.
<laughs>